2024 సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో భాగంగా జనసేన పార్టీ పోలవరం ఎమ్మెల్యేగా చిర్రి బాలరాజు విజయం సాధించినందుకు పోలవరం పంచాయతీ పరిధిలోని కృష్ణారావుపేట గ్రామంలో జనసేన మండల అధ్యక్షులు గునపర్తి వీర వెంకట సత్యనారాయణ చిన్ని, జనసేన నాయకులు వారడి సత్యబాబు, చెంచాని ప్రసాద్ ఆధ్వర్యంలో శనివారం కేక్ కటింగ్ చేసి విజయోత్సవాన్ని జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కొణతాల ప్రసాద్, జనసేన మండల కార్యదర్శి మామిడిపల్లి స్వాతి, తొత్తల సత్యనారాయణ, అనిశెట్టి రాజయ్య, ఎదిరేసి ఎర్రయ్య, కృష్ణారావు పేట జనసేన యూత్, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
జై టీడీపీ! జై టీడీపీ! జై టీడీపీ! జై టీడీపీ! జై బీజేపీ! జై బీజేపీ! జై బీజేపీ!
ఓకే.
అన్నా, కృష్ణారావుపేట గ్రామ ఐక్యత! కృష్ణారావుపేట గ్రామ ఐక్యత! కృష్ణారావుపేట గ్రామ ఐక్యత!
బయట ఎట్టకు.
రాజు.
తరపున కూటమి అభ్యర్థి శ్రీ బాలరాజు గారు విజయ బంపర్ మెజార్టీతో నెగ్గిన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
మన కొత్తల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మన విజయోత్సవం జరుపుకుంటున్నాం. జనసేన మా అభ్యర్థి శ్రీ బాలరాజు గారు అఖండ విజయం సాధించినందుకు, అలాగే మన బీజేపీ తెలుగుదేశం కూటమి అభ్యర్థి అయిన శ్రీ బాలరాజు గారు నియోజకవర్గంలో అత్యంత మెజార్టీతో నెగ్గి మరి మనందరికీ కూడా చాలా ఆనందం కలిగింది. మనందరూ కష్టపడి ఎంతో మీ కుర్రోళ్ళం కానీ, యూత్ కానీ, పెద్దలు కానీ అందరూ కూడా ఎంతో కష్టపడి చేశారు కాబట్టి మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ గ్రామం తరపున మరి సత్యనారాయణ గారు కానీ, మేము కానీ, మన సత్యబాబు కానీ, ఉన్న లోకల్ పెద్దలందరినీ కూడా అనుసరించి ఏ సమస్యలు వచ్చినా సరే మేము ముందుగా ఉంటామని మీకు హామీ ఇస్తూ, మరి ఎమ్మెల్యే గారి దృష్టి, మరి కన్నడం రామ గారి దృష్టి తీసుకెళ్ళి అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేస్తామని కోరుకుంటున్నాం.